Hi friends, welcome to Chennai Atta cooking. ఇవాళ రెడీమేడ్ రసం పొడితో టమోటా రసం ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చింతపండు నానడానికి అన్నమాట. దీనిలో 2 టమోటాలను కూడా వేసి చల్లారాక చేతితో బాగా పిసికి దానిలో పులుపుకు తగినన్ని నీళ్లు పోసి పసుపు, ఉప్పు, 2 స్పూన్ల రసం పొడి, 1 స్పూన్ షుగరు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఆవాలు వేసి చిటపటలాడాక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, 4 వెల్లుల్లి రేకలు, 3 ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు బాగా వేగాక కలిపి పెట్టుకున్న రసం ఇందులో వేసి బాగా మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు బాగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఎక్కువగా మరిగించకూడదండి. అంతేనండి, టమోటా రసం రెడీ అయింది.